జమిలీ ఎన్నికల దిశగా కేంద్రం అడుగులు వేస్తుంది. ఈ రోజు లోక్సభలో రెండు బిల్లులు ప్రవేశపెట్టనుంది. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు, పంతొమ్మిది వందల అరవై మూడులో చేసిన కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లుకు పార్లమెంటు ఉభయ సభల ఆమోదం లభిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ బిల్లుల ఆమోదం పొందడంపైనే ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతుంది.
పార్లమెంట్లో ఇవాళ కీలక బిల్లుల్ని ప్రవేశపెట్టబోతోంది మోడీ ప్రభుత్వం. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు సంబంధించి రెండు బిల్లుల్ని లోక్సభలో ప్రవేశపెట్టబోతోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కీలక బిల్లుల్ని సభలో పెట్టబోతోంది. అందులో నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లు రెండోది. ఈ రెండు బిల్లుల్ని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ సభలో ప్రవేశపెడతారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుకు ఈ నెల పన్నెండున కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిలో లోక్సభ, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఒక బిల్లు, జమిలీ ఎన్నికల కోసం అవసరమైన రాజ్యాంగ సవరణల కోసం మరో బిల్లు ఉంది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫారసులకు అనుగుణంగా న్యాయశాఖ బిల్లు రూపొందించింది. లోక్సభలో పార్టీ ఎంపీలకు విప్ కూడా జారీ చేసింది బీజేపీ. లోక్సభలో ప్రస్తుతం ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల బలం ఉంది. జమిలీ ఆమోదానికి మూడు వందల అరవై నాలుగు మంది ఎంపీల మద్దతు అవసరం. రాజ్యసభలో ఎన్డీఏకు నూట ఇరవై ఒక్క మంది ఎంపీలుంటే జమిలీ ఆమోదానికి నూట అరవై నాలుగు మంది ఎంపీల మద్దతు కావాల్సి ఉంది. ఇండియా కూటమి బిల్లులను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. లోక్సభలో కూటమికి రెండు వందల ముప్పై ఐదు మంది సభ్యులున్నారు. జమిలి బిల్లులపై సమగ్ర చర్చ జరగాలని డిమాండ్ చేస్తున్నారు. పార్లమెంట్తో పాటు దేశంలోని సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఇందుకు అంగీకరించాలి. ప్రస్తుతం బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ సొంతంగా ఇరవై రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. అందులో బీజేపీ సొంతంగా పదమూడు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఒకేసారి మహిళా రిజర్వేషన్లు, లోక్సభ సీట్ల పెంపు, జమిలీ ఎన్నికల విధానాన్ని అమలు చేసే యోచనలో ఉంది. అయితే జమిలీ ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతోన్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు కేంద్రం ప్రయత్నిస్తోంది. ముప్పై ఒక్క రాష్ట్రాల అసెంబ్లీ, ఐదు వందల నలభై ఐదు లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనలను ఇప్పటికే ముప్పైకి పైగా పార్టీలు సమర్థించాయని సమాచారం.